Mathru's kitchen కి స్వాగతం. ముగ్ధోదనాసక్త చిత్త సాకిన్యంబా స్వరూపిణి. ముగ్ధోదనాసక్త చిత్త అంటే అమ్మవారికి కేసరి వర్ణం అంటే ఇష్టమని. కేసరి వర్ణంలో ఉన్న ఏ ప్రసాదమైనా ఈ రోజు అమ్మవారికి సమర్పించొచ్చు. ఆరవ రోజు ప్రసాదంగా రవ్వ కేసరి ఎలా తయారు చేయాలో చూద్దామా? కొన్ని గోరువెచ్చని పాలల్లో కొద్దిగా కుంకుమ పువ్వు వేసి పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద బాణలి పెట్టుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని ఒక కప్పు బొంబాయి రవ్వని సిమ్లో పెట్టుకుని దోరగా వేపుకోవాలి. రవ్వ మాడిపోకుండా చూసుకోవాలి. వేరొక బాణలి పెట్టుకుని 3 కప్పులు నీళ్లు పోసుకుని మూత పెట్టుకుని మరగనివ్వాలి. వేయించి పెట్టుకున్న బొంబాయి రవ్వలో 1 కప్పు పంచదార వేసుకుని బాగా కలుపుకోవాలి. మరుగుతున్న నీళ్ళల్లో ఈ బొంబాయి రవ్వను వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల రవ్వ అసలు ఉండకట్టే ఛాన్స్ ఉండదండి, ఈజీగా మిక్స్ అయిపోతుంది. 2 మినిట్స్ కలుపుకున్నాక కుంకుమ పువ్వు మిశ్రమాన్ని కూడా ఇందులో వేసి మరో 2 నిమిషాలు ఉడికించుకోవాలి. చేయి వదలకుండా అలా కలుపుతూ ఉంటే కేసరి గట్టిపడడం స్టార్ట్ అవుతుంది. ఈ టైంలో 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసి కలుపుతూ ఉంటే నెయ్యి బయటికి రిలీజ్ అవుతుంది. కొద్దిగా లూజ్ గానే ఉంచుకోవాలి. ఇది చల్లారేపాటికి ఇంకా గట్టి పడుతుంది. మీరు కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకుని చూసుకోవాలి. కొద్దిగా యాలకుల పొడి వేసి స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా కుంకుమ పువ్వు వేయడం వల్ల మనకి న్యాచురల్ కలర్ వస్తుంది కేసరి. పొయ్యి మీద మరో బాణలి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుని అది కాగాక జీడిపప్పు, బాదం పప్పు, మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ ఏవైనా సరే వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవన్నీ నెయ్యితో సహా కేసర్లో వేసి కలుపుకుంటే అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడానికి రవ్వ కేసరి రెడీ అండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. టేస్టీగా, స్మూత్ గా, సిల్కీగా ఉండే రవ్వ కేసరిని మీరు ఎంజాయ్ చేస్తారు. మన ఛానల్లో no onion no garlic playlist ఉందండి. ఈ పండగల్లో మీకు కావాలంటే ఒకసారి చెక్ చేయండి. Stay tune to Mathru's kitchen for more Navratri recipes. Thank you so much. Bye bye.